నమస్తే అందరికీ, బాగున్నారా? అందరూ బాగుండాలి. నేను కొత్త ఛానల్ పెట్టానండి. ఆ ఛానల్ పేరు నేనే మీ S3 భగవత్. ఇప్పుడు నేను ఇప్పటి వరకు చేసిన వీడియోలన్నీ రెండో వీడియోలండి, చూసారా? పేద ప్రజల గురించే తీసినవి, అవి ఏమి కల్పితం కాదు, ఏదో క్రియేట్ చేసినవి కూడా కాదు. నేను వాళ్ళ బాధలు చూడలేక ఫస్ట్ వీడియో ఏంటంటే వాళ్ళకు కీళ్ళ నొప్పులతో జ్వరాలు రావడం వల్ల ఆదివాసుల ప్రజలకు నేను టాబ్లెట్లు ఇవ్వడం జరిగిందండి. అది హెల్త్కు సంబంధించింది. నెక్స్ట్ వీడియో వచ్చేసి బీద రేకుల షెడ్లో ఉన్న బీద పిల్లల కోసం పలకలు, బలపాలు, నోట్సులు అన్నీ పంచాల్సి వచ్చింది. అది ఏంటంటే మనకు చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉంటాం కదండి. చిన్నప్పుడు మనకు పలకలు లేకుండా చాలామంది ఇబ్బంది పడుతుంటారు, కొనలేని పరిస్థితుల్లో పలకలు, బలపాలు, నోట్సులు కానీ పెన్సిల్ కానీ ఇలాంటి అమ్మ నాన్న కొన్ని ఉండి కొన్ని లేని కొనలేని పరిస్థితుల్లో కూడా బీద ప్రజలు ఉంటారు కాబట్టి ఆ హెల్ప్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను చేయబోయే వీడియో ఏంటంటే ఒంటరిగా ఒక ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు. ఆ పెద్ద ఆయన్ని మనం చూసేద్దాం రండి. ఆ ఇల్లుని ఫస్ట్ చూద్దాం రండి. బాబాయ్
అయ్యా,
బాగున్నావా?
ఇంతవరకు అయితే బాగానే ఉందండి.
ఇందులో ఒకడే ఉంటావా?
ఒక్కనే ఉండండి, ఎవరు తోడు కూడా లేరు.
తోడు కూడా లేరా? ఏంటి బియ్యం డబ్బా అది?
బియ్యం డబ్బండి
ఇదేంటి పొయ్యా?
పోయి
ఏ ఊరు ఇది?
మామూలు పొలంపల్లి అటు రోడ్డు
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కదా, ఇల్లందు మండలం.
భద్రాద్రి ఇల్లు మనం.
నువ్వు ఒక్కడే ఉంటావా?
నేను ఒక్కనే ఉంటా.
బామ్మ ఏమైంది?
బామ్మ చచ్చిపోయింది.
చనిపోయిందా? ఎప్పుడు,
అంత 15 ఏళ్ళు అవుతుంది.
ఎలా చనిపోయింది?
ఇక్కడ యాక్సిడెంట్ అయింది ఇంటి ముందే.
ఇంటి ముందే యాక్సిడెంట్ అయిందా? అయ్యో. మరి పిల్లలు ఎవరు లేరా?
ఒక్క బిడ్డ ఉంది.
ఒక బిడ్డ ఉందా? ఆ బిడ్డ ఎక్కడ ఉంటుంది?
మన వరంగల్ అవతల బావుపేట,
ఇక్కడ ఉండరు.
ఇక్కడ ఉండరు.
పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళయింది, ఆ పిల్లలు పిల్లలు పిల్లలు.
పిల్లలు కూడా ఉన్నారా? మరి నువ్వు ఎట్లా చేస్తావే ఒకటి అన్నం? నువ్వు అన్నం కాడ
మరి ఏం చేద్దాం, వండుకొని తినకపోతే తప్పదు కదా.
నువ్వే వండుకొని తింటావా?
నేనే వండుకొని తింటా.
ఎట్లా బియ్యం ఎట్లా చేస్తావు? కూరగాయలు ఎట్లా చేస్తావు?
బియ్యం ఇన్నొద్దు నూకలు కొనుక్కొచ్చుకునేది. నాకు బియ్యం పోతా లేరు, ఏలు ముద్ర రాక.
ఏలు ముద్ర లాగా రాకనా?
బియ్యం నాకు 25 కేజీల బియ్యం ఉన్నాయి, కానీ ఏలు ముద్ర రాక ఇస్తాం లేదు.
అదే.
నాది అన్నపూర్ణ కారటి, ఆ ఏలు ముద్ర లేక ఇస్తాం లేదు.
మరి కూర నువ్వేనా వండుకునేది?
ఈ కూరలు గీరంతా నేనే వండుకోవాలి. ఇంకే గ్యాస్ లేదు, కట్టెల పొయ్యి.
ఎట్లా గ్యాస్ ఉందా? కట్టెలు పోయా ఇయ్యలేదా?
గ్యాస్ ఏమంటే ఇయ్యలే నాకు. మగవాళ్ళకి ఇయ్యరట, ఆడవాళ్ళకి ఇస్తారట.
అవును, అయితే బాగా ఇబ్బంది పడతావా?
మరి కూరగాయలకు ఆ డబ్బులు లేని ఏం చేయాలి? వచ్చేది 2000. ఆ 2000 ఇటువంటి ఖర్చుకు అయిపోయినాక నాకేముంది? కూరగాయల ఖర్చు అయిపోతుంది.
మరి నిన్న ఆరోగ్యం బాగాలేదటగా, ఎట్లా చేసినావు?
ఆరోగ్యం బాగాలేకపోతే అట్నే కూకున్నా. మరి హాస్పిటల్ పోతందుకు డబ్బులు లేవా? ఏం చేద్దాము? ఎట్నే పండుకొని అటు మూలుక్కుంటా ఇది చేసుకుంటే పని చేసుకుంటే ఉన్నా.
అంతేనా?
ఇక పోతే గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలి. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలంటే తాత కాదు, నడవ తాత కాదు నాకు కదా. నేను సరే అడక తింటా అని ఏం చేయాలి?
సరే, నీకోసం ఇందులో రైస్ ఉన్నాయి. పసుపు ప్యాకెట్, కారం ప్యాకెట్, ఉప్పు ప్యాకెట్, ఓకేనా?
ఫస్ట్ ప్యాకెట్
సరిపోతాయి కదా.
అయిపోతాయి.
ఇగో ఇందులో కూరగాయలు, ఇవి కూరగాయలు. చేతనైన సాయం చూశారు కదా. ఈ వీడియో కానీ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.